ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేషన్ పంపిణీకి సంబంధించి మళ్ళీ కీలక మార్పులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సో ఏపీ ప్రభుత్వం సో రైతులు ఎవరికైతే ప్రజెంట్ ప్రజెంట్ ration కార్డు కలిగి ఉండి రేషన్ కార్డు కలిగి ఉండి రేషన్ అయితే ఇంటింటికి వచ్చే రేషన్ అయితే పొందుతూ ఉన్నారో వారందరికీ కూడా కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. తొందరలోనే వారి దగ్గర ఉన్న రేషన్ కార్డులన్నీ మార్చి కొత్త కార్డులు ఇచ్చిన తర్వాత ఇంటింటికి రేషన్ అనేదాన్ని మళ్ళీ తీసి పాత విధానంలో ఏదైతే రేషన్ షాపుల దగ్గరకు వెళ్ళి రేషన్ అయితే తెచ్చుకునేవారో దానికి సంబంధించి మార్పులు చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉందన్నమాట. సో ఇప్పుడిప్పుడే వీటికి సంబంధించి సమాచారం అయితే వస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకుంటే గతంలో ఇలా రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి రేషన్ అయితే తీసుకునేవారనమాట. సో అటువంటి విధానాన్ని మళ్ళీ తీసుకురావాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం అయితే చూస్తూ ఉంది, ఆలోచన చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ముందుగా రేషన్ కార్డులన్నీ మార్చిన తర్వాత ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలన్నట్టుగా అడుగులైతే వేస్తూ ఉందన్నమాట. ఈ నేపథ్యంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ప్రజెంట్ వాహనాల ద్వారా ఎవరైతే రేషన్ తీసుకుంటున్నారో వారందరికీ కూడా కొత్త విధానం అయితే అమలు అయితే కాబోతుందన్నమాట. సో అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. సో ఎవరైతే కొత్త విధానం కావాలనుకుంటున్నారో వారందరూ కూడా ఒక లైక్ చేయండి. ఇటువంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.